గోలి అమరేందర్ రెడ్డి గారు. సో నాగమల్లేశ్వరరావు గారు ఐఏఎస్ ఆఫీసర్, నాకు కూడా క్లోజ్ ఫ్రెండ్. ఆయన సద్బ్రాహ్మడు, but very talented I A S officer, very sharp Nagamalleswararao గారు. ఆయన అక్కడి నుంచే రిటైర్ అయ్యారు అనుకుంటా గోలి అమరేందర్ రెడ్డి గారు. సో ఇంకా కూడా నాకు టచ్లో ఉంటారు, ఎందుకంటే నేను నిమ్స్లో ఉన్నా కాబట్టి విఐపి మూమెంట్ నేనే చూస్తూ ఉంటాను. మరి గోలి అమరేందర్ రెడ్డి గారు ఒక విషయం చెప్పాడు. మనం మామూలుగా ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ జాబు రావాలి, వస్తే ఎంత బాగుంటుంది అని మనం అనుకున్నాం. ఆ కాలంలో ప్రభుత్వ ఉద్యోగాన్ని ఉంటే ఒక ఒక గొప్ప, అంటే ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ క్రితం విలేజ్లో ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడంటే అబ్బా ఆయన సర్పంచ్ కన్నా పెద్దోడు, అరే ఈయన గవర్నమెంట్ నౌకరీ చేస్తున్నారు అబ్బాయి, ఈ తనఖా చేస్తున్నాడు, గవర్నమెంట్ నుంచి జీతం తీసుకున్నాడు, చాలా గొప్పగా చూసేవాళ్ళు. బట్ అయినా కూడా మరి గోలి అమరే అమరేందర్ రెడ్డి మరి ఏం గారు ఏం చేశారు? నో నో నాకు ఈ యొక్క వద్దు, నేను ఖచ్చితంగా నేను న్యాయశాస్త్రం పోతాను, మరి అక్కడ ఉండి కూడా చదువుకొని మరి ఖచ్చితంగా నేను ఈ యొక్క వృత్తిని వదిలేస్తాను, ఈ ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలేసి ఒక ఒక కాన్ఫిడెన్స్తో నేను చేస్తా అంటే ఆయన వారు చెప్పేటప్పుడు మనకేం చెప్పారంటే ఒక సంకల్పం ఒక స్ట్రాంగ్ ఉంటే స్కై కూడా ఇప్పుడు ఈ రూమ్లోకి వస్తుంది, మీ సంకల్పం కనుక స్ట్రాంగ్ ఉంటే. ఆయనకి ఏం ఏం ఏమి ఇచ్చాడు? ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి వైట్ హౌస్ను నల్లగొండ జిల్లా రూరల్లో క్రియేట్ చేసినామని ఆ ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఐఏఎస్లు అంత ఈజీగా ఇవ్వరు కాంప్లిమెంట్. మరి ఇచ్చినందుకు గోలి అమరేందర్ రెడ్డి గారు, సో మీకు కూడా నిజంగా ఒకసారి గట్టిగా, దాంతోపాటు రెడ్ క్రాస్ సంస్థకు మరి ఇంకా వేరే కూడా వారు ప్రెసిడెంట్గా వైస్ ప్రెసిడెంట్గా చేశారు, మరి మీకు కూడా నిజంగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే అందరూ సిటీకి వస్తారు, పట్టణానికి వస్తారు, బట్ అయినా కూడా ఆఫీసర్స్ క్లబ్ అనేది ఒక అద్భుతమైన క్లబ్. నూట డెబ్బై ఐదు మందితో స్టేట్ చేసినటువంటి క్లబ్ మూడు డిజిట్స్ పోయి వాళ్ళ నాలుగు డిజిట్స్ అయ్యాయి. వెయ్యి మంది పైచులుకుందని వారు చెప్పారు. ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ కూడా అక్కడికే వెళ్ళి, there is no option నల్గొండలో, ఎందుకంటే నేను కూడా చాలాసార్లు విజిట్ చేశాను. సో నల్గొండలో మీకు వేరే ఆప్షన్ లేదు, మరి అక్కడే కూడా లేదు. తను నమ్ముకొని మరి నేను రూరల్ ఏరియానే ఉంటానని చెప్పి మరి ఆ ప్రజలకు మరి ఆ పట్టణానికి అంత వైట్ హౌస్ని అక్కడ తీసుకుపోయిందంటే నిజంగా మీకు మళ్ళొకసారి సపోర్ట్ కొట్టాలని అనిపిస్తుందా లేదా?